త్రీ హండ్రెడ్ మెంబర్స్ కి తాంబూలం అంట. ఈ పూజ గురించి మీకు తెలుసా? నాకైతే తెలీదు. సో తెలుసుకుందామని వెళ్తున్నాను. మీరు కూడా వచ్చేయండి, చూసేద్దాం. పూజ దగ్గరికి వచ్చేసాను. చూస్తున్నారు కదా, విష్ణుమూర్తి స్వామి అలాగే లక్ష్మీదేవి ఎంత అందంగా అలంకరించారో చూస్తుంటేనే చాలా ఆనందంగా ఉందండి. ఇక్కడ ఇలా ఈ పసుపు కొమ్ముల్ని చూసిన తర్వాత ఈ పూజని ఏమంటారో మీకు అర్థమై ఉంటుంది. తెలిసిన వారైతే కామెంట్ చేసేయండి, తెలియని వారైతే వెయిట్ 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 నేనే చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూస్తే ఈ పూజ పేరు మీకే అర్థమైపోతుంది. మా ఇంటి పైన అక్క వాళ్ళు ఈ పూజ చేసుకున్నారండి. సో ఈ పూజ గురించి అసలు నాకు తెలియదు, ఎందుకంటే మా పల్నాడు సైడు ఈ పూజ ఎప్పుడు మేము చేసుకోలేదు అండ్ చూడలేదు కూడా. సో ఈ రోజు మాత్రం మా ఇంటి పైన అక్క వాళ్ళు ఇలాగా పూజ చేసుకున్నారు. సో ఇలా ముత్తైదులందరినీ పిలిచి తాంబూలం అనేది ఇస్తారంట. మూడు వందల మందికి తాంబూలం అనేది ఇవ్వాలన్నమాట. సో ఇక్కడ అక్క కూడా నాకు తాంబూలం ఇస్తుంది చూడండి. ఈ పూజ పేరు లక్ష పసుపు కొమ్ముల పూజ అని అంటారు. అలాగే లక్ష పసుపు కొమ్ముల నోమని కూడా అంటారంటండి. ఈ పూజ ఎందుకు చేస్తారు అంటే సౌభాగ్యం కోసం, మాంగళ్యం కోసం పూజ చేస్తారంటండి. ఈ పూజలో వైఫ్ అండ్ హస్బెండ్ మాత్రమే కూర్చొని పూజ అనేది జరిపిస్తారు. ఇలాంటి నోములు నోచేటప్పుడు దేవుడి నిర్ణయం, ఆశీస్సులు లేకుండా ఏవీ జరగదండి. ఇవాళ చాలా మంచి రోజు, హనుమాన్ జయంతి కూడా. ఇలా తాంబూలం తీసుకోవడానికి కూడా ఆ దేవుడి ఆశీస్సులు, ఆయన నిర్ణయం ఉండాలండి. నేను ఫైనల్లీ ఇలా తాంబూలం తీసేసుకున్నాను. అక్క కంటే చిన్నదాన్ని కాబట్టి ఆశీర్వాదం కూడా తీసుకొని ఇలా తాంబూలం తీసుకున్నాను.
ఫైనల్లీ తాంబూలం తీసుకొని వచ్చేసాను. తాంబూలంలో పసుపు కొమ్ములు పెట్టారు చూసారా? ఎందుకు అంటే ఇది లక్ష పసుపు కొమ్ముల పూజ కాబట్టి పసుపు కొమ్ములతోనే తాంబూలం అనేది ఇస్తారనమాట. సో ఇలా తాంబూలం తీసుకొని వచ్చేసాను. Bye bye.